విశ్వకవి కవికోకిల పల్నాడు ప్రాంతవాసి గుర్రం జాషువా గారి యొక్క జయంతి వేడుకలకు అధ్యక్షత వహించినటువంటి సోదరులు, బలహీన వర్గాల ఐక్యవేదిక ప్రధాన కార్యదర్శి షరీఫ్ గారు, అంతేకాకుండా బలహీన వర్గాల సమైక్య సభ్యులు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలు, వివిధ పార్టీలకు సంబంధించిన పెద్దలు, మీ అందరికీ కూడా మొట్టమొదటి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుర్రం జాషువా గారి గురించి చాలా మంది చాలా విషయాలు మీకు చెప్పారు. గుర్రం జాషువా గారు వినుకొండ తాలూకా చాట్లగడ్డ గ్రామానికి సంబంధించినటువంటి ఒక సామాన్య కుటుంబంలో, ఒక దళిత కుటుంబంలో, ఒక అస్పృశ్యకు సంబంధించిన కుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. గుర్రం జాషువా గారి యొక్క జీవన సంగ్రామం, ఆయన యొక్క అనుభవం, ఆయన ఏ విధంగా ఈ సమాజంతోని అన్ని విధాలుగా నిరాదరణ గురయ్యారో ఆ యొక్క అణచివేత ద్వారా వారు అనేక విధాల ఈ సమాజానికి సంబంధించినటువంటి వివక్షతను, ఈ సమాజం యొక్క మానవుల యొక్క పురోగతిని, ఈ సమాజంలో నిచ్చెన మెట్లుగా ఉన్నటువంటి కులానికి సంబంధించి ఏ విధంగా అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, అస్పృశ్యులైన వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, అంతేకాకుండా తన స్వతహాకు కూడా అనేకమైనటువంటి అవమానాలు గురికావడం జరిగింది. అంటే ఈ పరిస్థితి కాదు. అప్పుడు చూసుకున్నట్లయితే ఎవరు కూడా అస్పృశ్యులకు సంబంధించి కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కానివ్వండి, కనీసం విద్యను అభ్యసించే పరిస్థితి కాదు. విద్యను అభ్యసించే కాదు, మొట్టమొదటి కూర్చోవడానికి కూడా బడుగుకు సంబంధించి కానివ్వండి, పాఠశాలలకు సంబంధించి కానివ్వండి, విద్యార్థులు విద్యార్థి పక్కన కూడా కూర్చునే పరిస్థితి లేనటువంటి పరిస్థితుల్లో అనేక అవమానాలకు గురైనటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు.
తద్వారానే ఎప్పుడైతే నిర్బంధం ఉంటుందో, ఎప్పుడైతే అణచివేత ఉంటుందో, ఎప్పుడైతే అవమానాలు ఉంటుందో, ఆ అవమానాల ద్వారా, ఆ అంచనా ద్వారా సమాజంలో ఉన్నటువంటి విధాలు కూడా వారి యొక్క వెలుగులోకి సంబంధించి కానివ్వండి. ఎందుకంటే గుర్రం జాషువా గారు అంటే చాలా మహాకవి, కవి కోకిల. అంతేకాకుండా ఎక్కడైతే ఆయన చిత్కారాలు గురయ్యాడో, ఎక్కడైతే అవమానాలు గురయ్యారో అక్కడనే అనేకమైనటువంటి సత్కారాలు అందుకున్నటువంటి మహా వ్యక్తి గుర్రం జాషువా గారు. చిన్నతనంలో గొప్ప విద్యకు సంబంధించి అనేక మంది కూడా చిన్నతనంలో అనేక అవమానాలే కాకుండా కూడా మనిషి పుట్టుక గిట్టుకల మధ్య సంబంధించి కూడా ఏ విధంగా అవమానపడుతున్నారు సంబంధించినటువంటి వాళ్ళు, అంతేకాకుండా మనిషి పుట్టుక గిట్టుకల మధ్య సంబంధించినటువంటి మనిషి యొక్క పాత్ర మీద కూడా మానవత్వాన్ని మూర్తీభవించే విధంగా కూడా తన గమని తన గళానించినటువంటి మహానుభావుడు గుర్రం జాషువా గారు. అదే సమాజం కూడా అన్ని విధాలుగా సమానత్వం ఉండాలా, కులం లేదు మతం లేదు, మనిషి సృష్టించుకుందని మనుషులందరూ కూడా ఒకటే అనేటువంటి విధానంతో ఈ సమాజంలో అనేక సంస్కరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. అంతేకాకుండా ఆయన ఈ యొక్క ఇక్కడే కాకుండా కూడా భారతదేశంలోనే అనేక ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. 16 ప్రాంతాల్లో పుట్టడం మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. అంతేకాకుండా శాసనమండలికి సంబంధించిన ఈ ప్రాంతానికి సంబంధించి ఒక సాహిత్యవేత్తగా కవి కోకిలకు కూడా ఆ రోజున 1964 సంబంధించి కూడా శాసనమండలి సభ్యులకు కూడా ఎన్నిక కావడం జరిగింది. అందుకే.